నమస్కారం భక్తులారా, ఈరోజు నేను చెప్పబోయే కథ మీరు ఎప్పటి వరకు యూట్యూబ్లో విని ఉండరు. ఒక అరుదైన వారాహి మాత కథ. ఇది భయంకరమైన యుద్ధ కథ కాదు, కానీ నిశ్శబ్దంగా జరిగే దైవరక్షణ కథ. ఈ కథ పూర్తిగా వినండి. చివర్లో చెప్పే భావం మీ హృదయాన్ని తాకుతుంది. చాలా కాలం క్రితం విరాజపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామానికి ఒక విచిత్రమైన పేరు ఉండేది, నిద్రలేని గ్రామం. ఎందుకంటే అక్కడ రాత్రిపూట ఎవరికీ నిద్ర పట్టేది కాదు. అడవుల నుంచి వింత శబ్దాలు, కనిపించని భయాలు. గ్రామం చుట్టూ ఏదో కనిపించని శక్తి తిరుగుతోందని అందరూ అనుకునేవారు. కానీ ఆశ్చర్యమేమిటంటే ఎవరికీ ఎలాంటి హాని జరగలేదు. ఆ గ్రామంలో అనసూయ అనే ఒక సాధారణ మహిళ ఉండేది. ఆమెకి బలం లేదు, ఆస్తి లేదు, కుటుంబం లేదు. కానీ ఆమె దగ్గర ఉన్నది ఒక్కటే, వారాహి మాతపై అచంచలమైన భక్తి. ప్రతిరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇంటి ముందు ఒక చిన్న దీపం వెలిగించి ఇలా చెప్పేది: అమ్మా వారాహి, అమ్మా వారాహి, నీవు ఉగ్ర రూపమని లోకం చెబుతుంది. కానీ నాకు తెలుసు నీవు అమ్మవని. ఒకసారి భయంకరమైన అమావాస్య రాత్రి వచ్చింది. ఆ రోజు గ్రామంలో పశువులు అరవడం, పిల్లలు ఏడవడం అకస్మాత్తుగా మొదలయ్యాయి. గ్రామస్తులు చెప్పారు, ఈరోజు దుష్ట శక్తులు నిజంగా వచ్చాయి. అందరూ ఇళ్లలో తలుపులు మూసుకున్నారు. దేవుళ్ళ పేర్లు జపించడం మొదలుపెట్టారు. కానీ అనసూయ మాత్రం ఇంటి బయటకు వచ్చింది. భయం లేదు, ఆర్తి లేదు. కళ్ళు మూసుకుని వారాహి మాతను ఇలా ప్రార్థించింది: అమ్మా, నీవు యుద్ధ దేవతవని నాకు తెలుసు. కానీ ఈరోజు ఆయుధం ఎత్తవద్దు. నిశ్శబ్దంగా మమ్మల్ని కాపాడు. ఆ క్షణంలో ఎవరూ వినలేదు, ఎవరూ చూడలేదు. కానీ గ్రామం చుట్టూ ఎర్రటి కాంతి ఒక వలయంలా మెల్లగా తిరిగింది. ఆ కాంతి శబ్దం చేయలేదు, కదలిక లేదు. కానీ దుష్టశక్తులు ఒక్క అడుగు కూడా గ్రామంలోకి పెట్టలేకపోయాయి. రాత్రి మొత్తం ఆ కాంతి అక్కడే ఉంది. ఉదయం అయ్యేసరికి గ్రామం పూర్తిగా ప్రశాంతంగా ఉంది. కానీ అడవిలోని చెట్లు కాలిపోయినట్లు నల్లగా మారిపోయాయి. గ్రామస్తులకు అర్థమైంది, ఎవరో యుద్ధం చేశారు, కానీ మన కోసం నిశ్శబ్దంగా అని. అందరూ భయపడ్డారు. ఆ రోజు రాత్రి అనసూయకి స్వప్నంలో ఒక వారాహి మాత దర్శనమిచ్చింది. ఆమె చెప్పింది, నేను గర్జించాల్సిన అవసరం లేదు. అవసరమైతే యుద్ధం చేస్తాను. కానీ నిజమైన భక్తుడి కోసం నిశ్శబ్దంగా కూడా లోకాన్ని కాపాడగలను అని చెప్పి మాత అంతర్ధానమయ్యింది.
అప్పటి నుంచి వీరాజపురం గ్రామంలో వారాహిమాతను నిశ్శబ్ద రక్షక వారాహి అని పిలుస్తారు. ఈ కథ మనకు చెప్పే భావం ఏమిటంటే, దేవతలు ఎప్పుడూ గర్జించరు. నిజమైన భక్తి ఉన్న చోట ఆయుధం అవసరం లేదు. రక్షణ అనేది శబ్దం లేకుండా కూడా జరుగుతుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. వారాహిమాత భక్తులు అయితే కామెంట్లో జై వారాహిమాత అని రాయండి. ఇలాంటి అరుదైన భక్తి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.